గత రెండు రోజుల క్రితం వాట్సాప్ గ్రూపుల్లో గోరంట్ల చెరువులందు కూటమి నాయకులు మన్ను తోలుతున్నారని, ఇది అక్రమంగా తరలిస్తున్నారని వాట్సాప్ గ్రూపుల్లో రాగా, నిన్న నిన్నటి రోజునే ఇరిగేషన్ ఏఈ గారిని పిలిపించి ఎక్కడో వెరిఫై చేసి ఆపేయమని నిన్నే చెప్పాం. ఆయనకు ఆదేశాలు జారీ చేశాం. ఆయన కూడా నిన్నే పోయి నిలిపేశాడు. మళ్ళీ ఈ రోజున గోరంట్ల చెరువులో మట్టి తోలుతున్నారని, అది కూటమి నాయకులే తోలుతున్నారు, పక్క రాష్ట్రాలకు అమ్ముకుంటున్నారని ఈరోజు వైసీపీ నాయకులు వాట్సాప్ గ్రూపుల్లో పెట్టడం, అది మేము చూసి దీనిపై స్పందించి మాకు అలాంటి అలవాట్లు ఏమి మాకేం లేవు. పక్క రాష్ట్రాలకు ఇసుక మట్టి అమ్ముకున్న అలవాట్లు గత ప్రభుత్వమే కానీ మేము ఎవరూ ఈరోజు గోరంట్లలో మట్టి కానీ ఇసుక కానీ అమ్ముకునేంత దారుణమైన స్థితిలో మేమైతే లేము. మేము స్పష్టంగా ఉన్నాం, మేము క్లియర్గా చెప్తున్నాం, మాకు ఆ సమస్యలు లేవు. మేము మట్టి కానీ ఇసుక కానీ అమ్ముకోవాల్సినంత కర్మ మాకు లేదు. అటు అటువంటి ఆలోచన మా పార్టీకి అయితే లేదు. ఆ ఆలోచన అంతా గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినవే కానీ, వాళ్ళు చేసి వాళ్ళు ఇసుకను అమ్ముకున్నారు, మట్టి అమ్ముకున్నారే కానీ మేమైతే అమ్ముకోలేదు. ఇక మీద ఎవరైనా ప్రభుత్వ అనుమతి తీసుకోకుండా మట్టి తోలితే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఈ గారికి చెప్పాం. రేపటి నుంచి కూడా ఏ మట్టి తోలినా బండ్లు సీజ్ చేయమని మా మినిస్టర్ గారు కూడా ఆదేశించున్నారు, డిఈ గారు కూడా చెప్పారు అని ఈ విషయాన్ని తెలియజేస్తూ, ప్రభుత్వమే కానీ మంచి ప్రభుత్వం అది. భూములు అమ్ముకోవడం, భూముల్లో మట్టి అమ్ముకోవడం, ఇసుకలు అమ్ముకోవడం, కబ్జాలు చేయడం మీ ప్రభుత్వానికి చెల్లు కానీ మా ప్రభుత్వం ఏం చెల్లదని ఇటువంటి వాట్సాప్ గ్రూపుల్లో పెడుతున్నటువంటి నాయకులు తెలుసుకోవాలని తెలియజేస్తూ ధన్యవాదాలు.
గ్రూపుల్లో వస్తున్నటువంటి ప్రచారం అవాస్తవం అని చెప్పేసి ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే మేము మా పార్టీ వాళ్ళు ఎవరినే ఎవరే కానీ మట్టి తోలికి మేము ఎవరే కానీ మేము సపోర్ట్ చేయలేదు. మా ప్రభుత్వమే చెప్పింది, అనుమతి తీసుకొని రైతులకు అవసరమైనటువంటి మట్టిని అనుమతి తీసుకొని మీరు తోలుకోండి అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వమే చెప్పింది. కాబట్టి ఎవరైనా అవసరం ఉండే వాళ్ళు ఉంటే రైతులు మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు ఒక అర్జీ రూపంగా ఇస్తే వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ ఇచ్చి మనము రైతు అనే వాళ్ళు ఒక దాఖలా తీసుకొని పోయి మేము మాకు వన్ బి ఉంది, మాకు మాకు భూమి ఉందని చెప్పేసి ఒక జెరాక్స్ మనం కుట్టి మనం ఇస్తే పర్మిషన్ ఇస్తారు. అట్లా రైతులు తోలుకో తోలుకుంటున్నారు కానీ ఎక్కడో రైతులు తోలుకో ఉండొచ్చు, కానీ ఎవరో నాయకులు ఎవరు తోలే ఇది సమస్య లేదు. ఊరికే మినిస్ట్రీ పేరు చెప్పేసి నాయకుల పేరు చెప్పేసి ఎవరైనా తోలుకుంటా ఉంటే అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకున్నా కానీ మేము కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.